స్టేట్లో మీరు తీసుకునే నిర్ణయానికి we are committed sir. Thank you.
చూడు,
సూర్యశక్తిని పూర్తిగా ఒడిసిపట్టి అన్ని రకాల ఇంధన అవసరాలు తీర్చే విధంగా ముందుకెళ్ళే విధంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చక్కటి ఆలోచనతో మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు. సో ఈ విధంగా మనం ఎలాగో ముందుకెళ్తాం. 10,000 గృహాలు యుద్ధ ప్రాతిపదికన పోటీతత్వంతో అందరూ పనిచేస్తాం. ఇది అయిన తర్వాత పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి పేరు నారా సూర్యబాబు నాయుడు గారుగా మారుతుందేమో అని సూర్యశక్తిని ఒడిసిపట్టినందుకు
మీరేదో కరెంట్ షాక్ ఇవ్వాలనుకుంటున్నారు నాకు.
సూర్యశక్తిని.
ఏది కూడా దిశ ముందు చూపుతో ఆలోచించడం చాలా అవసరం. ఒకసారి దావోస్లో మాట్లాడుతూ ఉంటే గ్లోబల్ వార్మింగ్లో నేచురల్ ఫార్మింగ్ కూడా ఇంపార్టెంట్ అని చెప్పి డిస్కషన్ వచ్చింది. డిస్కషన్ వస్తే ఏం చేయాలని ఆలోచించినప్పుడు నాకు ఇక్కడ పద్మశ్రీ అవార్డు గ్రహీత పాలేకర్, సుభాష్ పాలేకర్, అతను ట్రైన్ చేస్తున్నాడు అప్పట్లో. అతను పిలిపించి మాట్లాడాను, క్లాసెస్ పెట్టేవాళ్ళం. అది అయిన తర్వాత విజయ్ కుమార్ అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్ అయితే అతన్ని సీఈఓగా నువ్వు ఉండు అయ్యా, నువ్వు పనిచేయవా అంటే నాకెందుకు సరే ఇవన్నీ అన్నాడు. నేను కాదు, నీకు చాలా మంచి పేరు వస్తుంది, నేను పూర్తిగా సపోర్ట్ చేస్తూ ఉండమంటే ఉన్నాడు. ఇప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తున్నా అంటే ప్రపంచం మొత్తం మన ప్రకృతి వైద్య సేవ వ్యవసాయాన్ని చూడడానికి వస్తున్నారు. I'm very proud. రాబోయే రోజుల్లో 5 సంవత్సరాల్లో 50 లక్షల ఎకరాల్లో నేచురల్ ఫార్మింగ్ చేసి ప్రపంచానికే ఆదర్శంగా మనం తయారు చేయబోతున్నాం అధ్యక్ష. ఒక రికార్డ్. ఇప్పుడు దాంట్లో కూడా మీరు చూస్తే అక్కడ వదిలిపెట్టలేదు, ట్రేసబిలిటీకి వెళ్ళాం అండ్ ఆల్సో సర్టిఫికేషన్కి వెళ్ళాం. నెక్స్ట్ అసెంబ్లీ వస్తే ఇక్కడ అందరికీ మీకు అందరికీ నేచురల్ ఫార్మింగ్లో వచ్చిన ఫుడ్డే సప్లై చేయాలనుకుంటున్నా. చెప్పాను మా వాళ్ళకి. ఇక్కడ అగ్రికల్చర్ మినిస్టర్ ఈరోజు లేడు. అవన్నీ ఇక్కడ షాప్ పెట్టి డోర్ డెలివరీ కానీ ఇక్కడ ఇవ్వడం కానీ, అమరావతిలో ఎవరైనా భోంచేయాలంటే పెస్టిసైడ్స్ లేకుండా, అదే సమయంలో ఎరువులు లేకుండా నేచురల్ ఫుడ్ తినే పరిస్థితిలో ఉండాలి. దానికి సపోర్ట్ కూడా సర్టిఫికేషన్ ఇస్తాం. కాబట్టి ఇవన్నీ చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఏ విధంగా స్ట్రక్చర్ చేయాలని ఆలోచిస్తున్నాం.
కేంద్రం 60,000, మనం 20,000.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 60,000 రూపాయలు ఇస్తారు. 78,000 అయితే ఇంకో పక్కన వాళ్ళే పెట్టుకుంటారు. బీసీలకు కూడా 25% అంటే 60,000 ప్లస్ ఒక 20,000 ప్రాజెక్ట్లో సబ్సిడీ ఇవ్వడానికి నేను ముందుకు వస్తున్నా. అంటే 35,000 రూపాయలు వాళ్ళు పెట్టుకుంటారు, నేను 20,000 రూపాయలు ఇస్తాం. 80,000 రూపాయలు వాళ్ళకి సబ్సిడీ వస్తుంది. 2 కిలోవాట్లు పెట్టుకుంటే 80,000 రూపాయలు సబ్సిడీ ఇస్తామని చెప్పి బీసీలు కూడా తెలియజేస్తున్నా. డబ్బులు లేవు కానీ మనసుంది. బీసీసీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏని గౌరవించారు, బ్యాక్ బోన్గా పనిచేశారు. అందుకే నేను చేయకపోతే మిస్ అయిపోతాననే ఉద్దేశంతోనే 20,000 రూపాయలు అదనంగా సబ్సిడీ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
బీసీ మంత్రి గారు నమస్కారం పెడుతున్నాను.
ఇప్పటి నుంచి.
మీరు లేచి thanks చెప్పండి బీసీ మంత్రి గారు. ఇప్పుడు లంచ్ బ్రేక్ 3 అంటే ఈ మంత్రులు డిమాండ్స్ కంప్లీట్ చేయవలసిన అవసరం ఉంది. అంచేత మీరందరూ సహకరిస్తే 3:30కి అసెంబ్లీ అయ్యి 4:15 కల్లా క్లోజ్ చేసేద్దాం. ఓ ఉంటానంటున్నారా? సంతోషం.